కూటమిలోని మిగిలిన పార్టీ నాయకులను కించపరిచేలా మాట్లాడొద్దని ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కల్యాణ్ పార్టీ నేతలకు తెలిపారు. ఏదైనా ఉంటే కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకోవాలని స్పష్టం చేశారు. రాష్ట్రానికి సీఎం చంద్రబాబు అవసరం ఎంతో ఉందన్న పవన్ తనతో సహా అందరూ ఆయనకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
జనసేన పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర కీలక నేతలతో మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ అధినేత, ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ సమావేశం నిర్వహించారు. పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలవడం దేశ రాజకీయ చరిత్రలో అరుదైన సందర్భమన్న పవన్ దీనికి కృషి చేసిన జన సైనికులు, వీర మహిళలకు ధన్యవాదాలు తెలిపారు.
అంబానీ గారి ఇంట్లో పెళ్లికి వెళ్తే అందరూ కూడా మాట్లాడుతుంది, పోటీ చేసిన ప్రతి సీటు మీరు ఎలా గెలిచారు. భారతదేశపు రాజకీయ చరిత్రలో ఇప్పుడు దాకా జరగలేదు. మనం సాధించిన విజయం చాలా గొప్ప విజయం. మనం తిన్న దెబ్బలు కానీ ఇంకెవరన్నా తగిలిండుంటే కనీసం ఒక పక్షం రోజులు కూడా నడిపేవారా అని అనిపిస్తుంది. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఓడిపోగానే అసెంబ్లీలు కూడా లేకుండా వెళ్ళిపోయారు. తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కానీ కార్యకర్తల్ని కానీ, భారతీయ జనతా పార్టీ నాయకుల్ని కానీ కార్యకర్తల్ని కానీ దయచేసి ఎక్కడ కూడా మనం తోలనాడొద్దు, తక్కువ చేయొద్దు. ఈ మధ్యనే వరల్డ్ బ్యాంక్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఒకటి మాట్లాడుతారు, మీరు కమిటెడ్ లీడర్షిప్ మీరు ఇవ్వండి, మేము మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మీకు నా సైడ్ నుంచే పరిపాలన అనుభవం లేనివాడిని, అందుకనే చంద్రబాబు గారి అనుభవం చాలా అవసరం రాష్ట్రానికి. సో అలాంటి పరిపాలనా దక్షత ఉన్న వ్యక్తికి నాతో సహా అందరం చేదోడు వాదోడుగా ఉండాలి.
పంచాయతీరాజ్ లెక్కలు చూస్తుంటే గుండె చెరువైపోతుందని పవన్ వ్యాఖ్యానించారు. కనీసం బ్లీచింగ్ కూడా డబ్బులు లేవని ఆవేదన వ్యక్తం చేశారు.
మన నాయకులందరికీ కూడా నా విన్నపం, ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన ఎవరు కానీ వాళ్ళు మన శత్రువులు కాదు, ఇంక్లూడింగ్ వైసీపీ కూడా మనకు శత్రువులు కాదు, మన ప్రత్యర్థులే. వాళ్ళు మన శత్రువులుగా పరిగణించవచ్చేమో నాకు తెలియదు, అలాగే చేశారు వాళ్ళు. కానీ మనం వాళ్ళని శత్రువులుగా పరిగణించట్లేదు. ఈ మెసేజ్ మీరు దయచేసి లోతుగా మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళు చేసిన తప్పులుంటే చట్టం ప్రకారం మన ఏ పనులు చేయాలో ఆ పనులు చేసుకెళ్ళిపోతూ ఉంటారు. కానీ కక్ష సాధింపుగా కూర్చోబెట్టి వాళ్ళని వేధించడం కానీ, సామాజిక మాధ్యమాల్లో నిందించడం కానీ, ఎవరిని కూడా వ్యక్తిగత దూషణకి దూరంగా ఉండమని నేను అందరినీ కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మన నాయకులు కొద్దిమంది చెప్తున్నాను, దయచేసి రౌడీజాన్ని నమ్మకండి. మెత్తగా ఉన్న నాయకుల మీద, ఏం మాట్లాడిన నాయకుల మీద మీరు వచ్చి మాట్లాడటాలు కానీ తిట్టడాలు కానీ చేస్తే నేను మిమ్మల్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉంటాను, గుర్తుపెట్టుకోండి. మన అందరినీ మనం సంస్కరించాలి అనుకున్నప్పుడు మనమే సంస్కారహీనంగా మాట్లాడితే ఎట్లా? ఇప్పుడు ఈ రోజు నేను రివ్యూస్ చేస్తా ఉంటే ప్రతి చోట ఎంత అడ్డగోలుగా డబ్బులు ఖర్చు పెట్టేశారు, దోచేశారంటే పంచాయతీరాజ్ లెక్కలు చూస్తా ఉంటే గుండె చెరువైపోతాం. రెండు వందల కోట్లు కనీసం పే చేయలేని పరిస్థితుల్లో ఒక నలభై కోట్లు పే చేస్తే చాలా పెద్ద ప్రాజెక్టులు అయిపోతాయి. ఒకవైపు ఏమో రిషికొండ లాంటి ప్యాలెస్కి ఏమో ఆరు వందల కోట్లు ఖర్చు పెడతారు. అది వాళ్ళ కోసం కట్టుకున్నారా గెస్ట్ హౌస్లకి, అది వాళ్ళ కథ అది. కానీ ఎప్పుడు ఏది ఖర్చు పెట్టాలి, ఎంత ఖర్చు పెట్టాలి అనే విఘ్నత లేదే వీళ్ళందరికీ అనిపించింది.
పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరినీ గుర్తిస్తామని పవన్ తెలిపారు. నామినేటెడ్ పోస్టులతో పాటు కొందరికి పార్టీ పదవులు ఇస్తామని హామీ ఇచ్చారు.
హరిప్రసాద్ గారిని ఎలా గుర్తించామో, కష్టం చేసిన వ్యక్తిని నేను ఎప్పుడు మర్చిపోను, మేము గుర్తించకుండా పోను. కదా మనకున్న పరిమితమైన అధికారం స్థానాల వల్ల కొంత మనం TDP తోటి భారతీయ జనతా పార్టీ తోటి ప్రధానంగా మనం పంచుకోవాలి కాబట్టి కొన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవాల్సినవి ఉంటాయి. కాదు ఇది పదవుల దగ్గర ఆగిపోవద్దు. మీకు నా గుండెల్లో స్థానం ఉంది, మనం మర్చిపోను. కొంతమందికి పార్టీ పదవులు, పార్టీ పదోన్నతి పదోన్నతి ఉంటుంది, కొంతమందికి కీలకమైన శాఖల్లో పదవులు అన్ని నేను ప్రయత్నం చేస్తున్నాను.
తనతో సహా ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీల్లో రోజుకొకరు పార్టీ కేంద్ర కార్యాలయంలో అందుబాటులో ఉంటామని పవన్ తెలిపారు.
ఎమ్మెల్యేలకు కానీ, మన పోటీ చేయని నియోజకవర్గాల్లో ఉన్న నాయకులందరికీ కానీ పార్టీని పటిష్టం చేయడానికి మీరందరూ మీ మీ నియోజకవర్గాల్లో అందుబాటులో ఉండండి. జనవాణి కార్యక్రమాన్ని మీరు నిర్వహించండి. ఎమ్మెల్యేలు కానీ, ఇద్దరు ఎంపీలు కానీ, ఇరవై మూడు మంది నాతో సహా రోజుకి ఒకళ్ళ చొప్పున ఇక్కడ ప్రత్యేకించి మీకు అందుబాటులో ఉంటాం. మీ నియోజకవర్గపు కష్టాలు కావచ్చు, ప్రజల సమస్యలు కావచ్చు, ఏదైనా సరే మీకు చెప్పుకోవడానికి మీకు అండగా మీకు ఇక్కడే ఉంటారు, కనీసం ఒకళ్ళు ఉంటారు. సో ఈ సందర్భంగా మీ అందరికీ ప్రతి నియోజకవర్గాన్ని, ప్రతి ఎమ్మెల్యే గారికి కానీ, ప్రతి ఎంపీకి, ప్రతి ఒక్కరు కూడా కేంద్ర కార్యాలయంలో ఒక రోజు మీరు గడపాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటాను.
పార్టీ తరపున ఎన్నికైన ప్రజాప్రతినిధులను పవన్ సన్మానించారు. సన్మాన కార్యక్రమంలో పుష్పగుచ్చాలు, దండల స్థానంలో కూరగాయలు అందజేశారు. వాటిని ఎస్కేసీబీ, షైన్ అనాథాశ్రమాలకు పంపిస్తున్నట్లు పవన్ తెలిపారు. అంతేకాక తన వంతు సాయంగా రెండు ఆశ్రమాలకు లక్ష రూపాయల చొప్పున విరాళం ప్రకటించారు.